హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 38వ వాక్యము. పేతురు, మీరు మారుమనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరం పొందుదురు. పరిశుద్ధాత్మ అను వరం పొందుదురు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్మ వరం అనేది మనము పొందుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు వారు ఈ లోకానికి మరి వచ్చిన తర్వాత ఆయన సిలువలో మరణించి ఆయన సమాధి చేయబడి ఆయన 3 రోజుల తర్వాత తిరిగి లేచి ఆయన ఆరోహణమైపోయినారు. ఆయన చనిపోక ముందు కూడా ఆయన చెప్పిన మాట ఏంటంటే, నేను మీకు ఆదరణకర్తను నేను పంపిస్తాను, ఆయన వచ్చడం చాలా మంచిది, నేను వెళ్ళకపోతే ఆయన రారు, కనుక నేను వెళ్తాను, నేను వెళ్ళిన తర్వాత ఆదరణకర్త మీ యొద్దకు వస్తారు అని చెప్పడం జరిగింది. ఆదరణకర్త అన్న పరిశుద్ధాత్మ దేవుడే ఆదరణకర్తగా మనకు ఆయన ఉన్నారు. పరిశుద్ధాత్మ అనే వరమును ప్రతి ఒక్కరూ పొందుకోవాలి. పరిశుద్ధాత్మ వరమును అడగాలి ప్రియ దేవుని బిడ్డలారా. అడుగుడి మీకు ఇవ్వబడును అనే వాగ్దానము మనము దేనిలకు వాడుకుంటున్నారు? ఏం అడుగుతున్నాము అంటే చిన్న చిన్న వాటిని, లోక సంబంధమైన, నిజంగా చెప్పాలంటే శరీర సంబంధమైన వాటిని అడుగుతూ అవి ఇచ్చినాడని ఆనందిస్తూ ఉన్నారు. అవి ఇచ్చినాడు అని శరీర సంబంధము అయినవి చూడండి, ఒక అనారోగ్యం శరీరానికి వచ్చింది, ఈ శరీరముకు అనారోగ్యం వచ్చింది, నువ్వు దేవుడిని అడిగినావు, దేవుడు స్వస్థత ఇచ్చినాడు. అయినా కానీ ఈ శరీరానికి మళ్ళీ బలహీనత అంటూ రాకుండానే ఉంటుందా? ఎప్పటికైనా మనం ఈ శరీరంతో ఉన్నంత కాలము ఏదో ఒక బలహీనత, ఏదో ఒక అనారోగ్యము, ఏదో ఒక వ్యాధి బాధలతో ఉండటం అనేది సహజము. ఈ శరీరము మట్టికి మన్నైపోయే వరకు కూడా మనము ఈ శరీరముకు ఏమొచ్చినా విశ్వాసం కొద్దీ దేవుని దగ్గర ఉండాలనే తప్ప శరీర సంబంధమైన వాటిని పొందుకున్నందుకు మాత్రమే దేవుడు నాకు ఇచ్చినాడు, దేవుడు ఉన్నాడు అని అనుకోకూడదు. ఆత్మీయ స్థితిలో ఎదిగిన వాళ్ళు ఎలా ఉంటారంటే ఆత్మ సంబంధమైనవి అడుగుతూ వస్తారు. ఈ శరీర సంబంధమైనవి కూడా అడగడం తప్పులేదు, కానీ వాటి ద్వారానే నువ్వు దేవునికి దగ్గర అయిపోతే నువ్వు ఇంకా ఆవరణంలో ఉన్నట్టే. దేవుడు అంటున్నాడు, నేను నీ అంతరంగంలో నివసించువాడను అంటున్నాడు. అంతరంగంలో ఆయనకు చోటు కావాలి అంటే శరీర సంబంధమైన వాటి విషయం పైన మనసు పెట్టకుండా ఆత్మ సంబంధమైన వాటిపైన మనసు పెట్టినప్పుడు నువ్వు ఆత్మ సంబంధంగా దేవుణ్ణి చూడగలుగుతావు. మనోనేత్రాలు నీకు తెరవబడతాయి. ఆత్మ సంబంధమైన వాటి కొరకు నువ్వు వేగిరపడతావు, మెలకువతో దేవుణ్ణి వెతుకుతావు.
ప్రియ దేవుని బిడ్డలారా, శరీర సంబంధమైన విషయాల వైపు, శరీర సంబంధమైన భక్తి, బాహ్య సంబంధమైన వాటిని బట్టి ఇచ్చే భక్తి నువ్వు చేస్తే అవి ఈ లోకంలో ఈ శరీరంతో ఉన్నంత వరకే ఆ భక్తి పని. కానీ నువ్వు నిజమైన క్రైస్తవుడిగా, విశ్వాసిగా అంతరంగంలో ఆయనకు చోటిచ్చి అంతరంగంలో ఆయనకు ప్రథమ స్థానం ఇచ్చిన బిడ్డగా అయితే అంతరంగములో ఆత్మతో నింపబడే అటువంటి మనసును కోరుకోవాలి. అడుగుడి మీకు ఇవ్వబడును. ఆయన ఆత్మను అడిగిన ప్రతి వారిపైకి కొలత లేకుండా ఆయన నింపుతా ఉన్నాడంట. ఈ రోజున ఎంతమంది ఈ వరమును అడుగుతా ఉన్నారు? ఉదయము లేస్తేనే నేను అంటాను, ప్రార్థన స్టార్ట్ చేసే ముందే ఉదయకాలం నోరు తెరిచి ప్రభుతో నువ్వు మాట్లాడడము స్టార్ట్ చేసిన వెంటనే, స్తుతులు చెల్లించిన వెంటనే నువ్వు అడగాల్సినది ఏంటి అంటే, ప్రభువా నీ ఆత్మ కుమ్మరింపు నాకు దయచేయి. నిజంగా అండి, పరిశుద్ధ ఆత్మ కుమ్మరింపు ద్వారా ఏ ఏ దీవెనలు కలుగుతాయి ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే, నేను ఇక్కడ 7 దీవెనలు నేను మీకు తెలియజేస్తున్నాను. మొదటిది, శక్తిని పొందుకుంటారు. శక్తిని ఈ ఆత్మ కుమ్మరింపు ద్వారా మీరు శక్తిని పొందుకుంటారు. అందుకే పేతురు గారు కూడా ఈ యొక్క మేడగదిలో పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత మాటలు ఒక రకంగా ఉన్నాయి. పొందుకోకముందు ఆయన పిరికివాడుగా యేసుక్రీస్తు అంటేనే తెలియదని 3 సార్లు బొంకిన వ్యక్తిగా మనం చూస్తాం పేతురు గారిని. కానీ ఇక్కడ పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత అదే యూదుల మధ్యలో వాక్ శక్తిని పొందుకొని ఆ యొక్క ఇశ్రాయేలీయులను, ఆ ఇశ్రాయేలీయులకు ఈ యొక్క పేతురు గారు బోధించిన మాట ఏంటంటే, మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను. గట్టిగా చెప్పేస్తున్నారు, మీరు సిలువ వేసినారు ఈయనని, ఆయనే మెస్సియా, ఆయనే క్రీస్తు అని ఇక్కడ ఇదే అపోస్తుల గారి 2వ అధ్యాయం 36వ వచనంలో ఆయన గట్టిగా చెప్తా ఉన్నాడు. అప్పుడు చాలామంది ఇశ్రాయేలీలు మనసు మార్చుకున్నారంట. ఆ మాట విని హృదయంలో నొచ్చుకొని మారుమనసు పొందినారంట. అటువంటి శక్తి పొందుకుంటారు. అంటే ఒక క్రీస్తు శిలువ సువార్తను ప్రకటించే శక్తి మీరు పొందుకుంటారు ఈ యొక్క పరిశుద్ధాత్మ ద్వారా. ఆ తర్వాత మనము చూసినట్లయితే యేసుక్రీస్తు వారి కొరకు మొదటిది శక్తిని పొందుకుంటారు. రెండోది యేసుక్రీస్తు కోసము ఎంత ప్రయాసైనా పడేటువంటి రీతిలో ఉంటారు. అంటే ఒక మిషనరీగా వెళ్ళడము, అంటే యేసుక్రీస్తు గురించి ప్రకటించే విషయములో పూర్తిగా దేవునికి అప్పగించుకునేటువంటి వారుగా, ఒక మిషనరీగా బూది గంతములకు వెళ్ళి సర్వసృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటించమని చెప్ప వాక్యం కొరకు మీరు నిలబడగలిగే శక్తి వస్తుంది. ఆ తర్వాత మూడోది మనం చూసినట్లయితే ఆదరణకర్తగా ఉంటారు.
ఆదరణకర్త అంటే చూడండి, మనం యేసుక్రీస్తుని నమ్ముకున్నంత మాత్రాన ఈ లోకంలో అన్ని సుఖభోగాలు అనుభవిస్తామనేది ఎక్కడ బైబిల్లో రాయబడలేదు ప్రియ దేవుని బిడ్డలారా. ఆయన ఎలా సిలువను ఎత్తుకొని శ్రమలు పొందినాడో ఆ శ్రమల ముద్రలు ప్రతి క్రైస్తవుడికి, ప్రతి విశ్వాసికి పడాలి, ఉండాలి ఆ ముద్రలు అన్నాడు. ఎందుకంటే శిరస్సు ఆయన, సంఘము శరీరమైనప్పుడు శరీరానికి పడిన గాయాల ముద్రలు పడాలి. ఆ ముద్రలు పడాలి అంటే ఆ గాయాలలో నువ్వు పాలు పంచుకోవాలి. ఆ గాయాలలో పాలు పంచుకోవాలి అంటే మరి సమస్యలు వస్తాయి, శ్రమలు వస్తాయి, ఒంటరితనం వస్తుంది, తృణీకారం వస్తుంది, బాధలు వస్తాయి, అనేక అనేక రకాలుగా నలపబడతారు, అనేక రకాలుగా ఇబ్బందులు పడతారు. ఆ సమయములో అందరూ విడిచిపెట్టొచ్చేమో కానీ అందరూ నిన్ను బయట పారేయచ్చు, అందరూ నిన్ను ఏలెత్తి చూపొచ్చు. ఏ రకంగానైనా నిన్ను బాధకు గురి చేసినప్పుడు, ఆదరణ లేక కొట్టుమిట్టాడుతున్నప్పుడు నీకు పరిశుద్ధాత్ముడు, పరిశుద్ధాత్మ మిమ్మల్ని ఏం చేస్తాడంటే ఆదరించేవాడుగా ఉన్నాడు. ఆదరణకర్త శక్తిని పొందుకుంటారు. మొదటిది అపోస్తుల కార్యంలో 1:8. ఒక మిషనరీగా, ఒక యేసుక్రీస్తును ప్రకటించేటువంటి వ్యక్తిగా ఉండేది ఏంటంటే అపోస్తుల కార్యంలో 1:8. మూడోదిగా ఆదరణకర్త, అది యోహాను సువార్త 14:16. ఆదరణ పొందుతావు నువ్వు ఆదరణకర్త ద్వారా. అదే ఆదరణకర్త పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మను పొందుకుంటే ఇంకోటి ఏంటంటే నేర్చుకోవడం జరుగుతుంది. నేర్చుకోవడం, నేర్పు. మొదటి యోహాను పత్రిక 16:13. ఆత్మస్వరూపి అయిన ఆత్మ అయ్యుండి బైబిల్లో వ్రాసిన సత్యాలను మీకు నేర్పుతాడు. సత్యం ఏంటి, అసత్యం ఏంటి అని తెలుసుకోగలుగుతాం పరిశుద్ధాత్మ ద్వారా. సత్యం ఏంటి, అబద్ధం ఏంటి, చెప్పేది కరెక్టేనా, వాక్య ప్రకారమేనా అని నువ్వు వివేచించుకోగలుగుతావు. సత్యము తెలుసుకోగలుగుతారు. సత్యము తెలుసుకోకుండా చాలామంది మరి తప్పిపోతూ ఉన్నారు. సత్యమును నమ్మక అబద్ధాన్ని నమ్ముకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. సత్యమును ప్రకటించడానికి వచ్చినారు యేసయ్య. అది నేర్పుతారంట. సత్యమును వివేచించుకునే మనసు నేర్పుతారంట. సత్యం అంటే ఏంటో సత్యము తెలియజేసుకుంటూ వస్తారంట. పరిశుద్ధాత్మ ఇది కరెక్ట్ నమ్ము అంటారు, ఇది అబద్ధం నమ్మొద్దు అంటారు. ఇవి నిజంగా చెప్పాలంటే డబ్బు విషయంలో కూడా నువ్వు ఎలా ఖర్చు పెట్టాలనేది కూడా ఆయన నేర్పిస్తారు. అంటే వ్యర్థమైనది చేయకుండా నీకు నేర్పుతారు, ఆయన నేర్పిస్తారు. ఒక తల్లిలా, ఒక తండ్రిలా, ఒక ఉపాధ్యాయులా బోధించి నేర్పిస్తారు. నువ్వు ఎలా ఆత్మీయ స్థితిలో నడవాలో నేర్పిస్తారు ఆయన. ఆయన ఎక్కడ నువ్వు మోసపోకుండా నీకు నేర్పిస్తారు ఆయన. ఇంకోటి ఐదోది మరి చూసినట్లయితే యోహాను సువార్త 14:19 వచనంలో మీరు నిబంధనతో సమకూడి నిత్య జీవాన్ని పొందుకుంటారు. నిత్య జీవము అనేది మీరు పొందుకుంటారు. ఈ ఆత్మ ద్వారా నిత్య జీవం పొందుకునే అవకాశం ఉంది. ఆరోది ఆశీర్వాదం పొందుకుంటారు. అది ఎక్కడంటే యోహాను సువార్త 7:37 నుండి 39 మనం చదివినట్లయితే అక్కడ ఆశీర్వాదము, ఆత్మ ద్వారా ఆశీర్వాదం. ఆత్మ రావడంతో భక్తులు అంటే నువ్వు నేను కానీ మనం ఈ రక్షణ సువార్త అందిస్తూ అంచెలంచెలుగా ఆశీర్వాదాన్ని మనము పొందుకుంటాము. తర్వాత ఏక శరీరము, క్రీస్తులో మమేకమైపోతాము. మొదటి కొరింథీ 12:13. ఈ ఆత్మను పొందుకోవడం వల్ల ఏక శరీరముగా క్రీస్తులో సంఘము ఇమిడిపోతుంది. ఆ విధంగా ఆత్మ కుమ్మరింపు ద్వారా ఈ యొక్క 7 దీవెనలు, 7 దీవెనలు, 7 దీవెనలు పొందుకుంటాము. కనుక ఆత్మ కుమ్మరింపు మరి అవసరమై ఉన్నది విశ్వాసికి. ఎలా నడవాలి, ఏది అబద్ధము, ఏది నిజము, ఏది సత్యము, ఏది అసత్యము, ఎలా బలపరచబడాలి, ఇవన్నీ మనము పొందుకోవాలి అంటే పరిశుద్ధాత్మ మనకు ఇవన్నీ ఇస్తారు. కనుక మోకాళ్ళు వేసిన వెంటనే లోక సంబంధమైనవి అవి కావాలి, ఇవి కావాలి, ఇట్టే ఎదగాలి, అట్టే ఎదగాలి, అది కట్టాలి, ఇది కట్టాలి కంటే మొదట పరిశుద్ధాత్మను అడగండి. మీకు పరిశుద్ధాత్మ అన్ని విషయాల్లో మిమ్మల్ని నడిపిస్తూ, బోధిస్తూ, శక్తినిస్తూ, ఆదరిస్తూ నిత్య జీవానికి మిమ్మల్ని చక్కగా నడిపిస్తారు. అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా నీకు వందనాలు. విన్నవారిని దీవించండి. ఆత్మను అడిగే మనసు దయచేయండి. అడుగుతూ నీ సన్నిధి ఎదిగే మనసు దయచేయండి. లోక సంబంధమైనవి ఎప్పుడు అడుగుతూ నీకు లోక సంబంధమైన వాటి విషయంలోనే నిన్ను వెంబడించేవారుగా కాకుండా ఆత్మ సంబంధులుగా మారి లోటైన, కొరతైన, ఇబ్బంది అయిన నిన్ను విడిచిపెట్టని ఆత్మీయ స్థితిలోకి ఎదిగించాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించును గాక. ఆమెన్.